D D P K Y sir. Employment generation marketing road side.
కన్స్ట్రక్షన్ కమర్షియల్
ఇప్పుడు దీనికి మనకి వాళ్ళ న్యాక్ నుంచే పేమెంట్ చేస్తారు సార్, మెటీరియల్ సంబంధించి అట్లా అని చెప్పేసి అని మేము కమర్షియల్ పర్పస్గా డిజైన్ చేయమంటారు.
ఉన్నారా స్టూడెంట్స్?
ఉన్నారు సార్, పైన ఉన్నారు. మనము ఇప్పుడు ఎలక్ట్రికల్ చేస్తాం కదా సార్, ఇప్పుడు సర్వేయర్ నడుస్తుంది సార్, ప్లంబింగ్ శానిటేషన్ నడుస్తుంది. వీళ్ళకి సాఫ్ట్ స్కిల్స్ అనేటట్లాంటిది కూడా మనం చెప్తాం సార్. ఆ సాఫ్ట్ స్కిల్స్ లోపల సాఫ్ట్ స్కిల్ ఉంటుంది, ఇంగ్లీష్ ఉంటుంది, కంప్యూటర్ స్కిల్స్ ఉంటుంది సార్. అందులోపల ఉన్నట్లాంటిది మనం వాళ్ళకు
అంటే అదే సాఫ్ట్ స్కిల్స్ అంటే ఏ లెవెల్ ఉంటుంది? ఎంట్రీ డేటా ఎంటర్లోనా లేకుంటే
డేటా ఎంట్రీ సార్, మినిమం వాళ్ళకి బేసిక్స్ అవన్నీ కూడా మేము చెప్తాం. ఇప్పుడు మనకు
ఇట్లా వాళ్ళ కార్యక్రమం ఎట్లా ఉంటుంది?
వాళ్ళదా సార్?
సపోజ్ ప్లంబింగ్ ఉంది, మనకి కంప్యూటర్ క్యాలిక్యులేషన్ ఎట్లా ఉంటుంది?
అవును సార్. కంప్యూటర్ అంటే only M S Office sir, M S Office ఉంటుంది. ఇప్పుడు ఇంటర్నెట్ ఉంటుంది, బ్రౌచింగ్ ఉంటుంది, ఆ అప్లికేషన్ చేసుకునేటట్లాంటిది, అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకుని
అంటే ఇప్పుడు వాళ్ళకు సపోజ్ ఎన్ని అవర్స్ ఉంటుంది?
one hundred and forty five hours ఉంటుంది సార్.
ఇది టోటల్ సెంట్రల్ గవర్నమెంట్ ఎక్కడ ఫ్లాట్లు ఉన్నాయనేది
అవును సార్. టూ బిహెచ్కే ఫ్లాట్ అయితే ఎక్కడెక్కడ లైనింగ్, ఎలక్ట్రికల్ లైన్ ఎట్లా పోవాలి, శానిటరీ రావాలి అనేట్లాంటిది.
ఓల్డ్ ర్యాక్స్ అన్నీ
అన్ని మొత్తం తెలియాలి సార్.
ఇది ఇంటర్మీడియట్ స్టాండర్డ్.
ఇప్పుడు వీళ్ళకైతే ఇంటర్మీడియట్ స్టాండర్డ్ సార్. ఇంటర్మీడియట్ బేసిక్ వాళ్ళకి ఇంటర్మీడియట్ ఉండాలి. ప్లంబింగ్ అయితే టెన్త్ ఉన్నా కూడా మనకు ఎలిజిబుల్ సార్. సర్వే
ఇంటర్మీడియట్లో అంటే ఇప్పుడు మన బయట నుంచి ఏం తీసుకుంటారా?
లేదు సార్, ఇంటర్మీడియట్ వాళ్ళు అయిపోయింది మనం ఇప్పుడు వాళ్ళకు అవి కంటిన్యూ మనకు వన్ హండ్రెడ్ టార్గెట్ అలాట్ అయింది సార్.
అంటే కంటిన్యూ ఉన్నాయా బ్యాచెస్? వన్ ట్వంటీ టోటలా?
మనకు టోటల్ వన్ ట్వంటీ కింద సార్, వన్ ట్వంటీ టార్గెట్ మనకు వన్ ట్వంటీ అలాట్మెంట్ అయింది సార్. ఈ వన్ ట్వంటీ అవును సార్, Per year.
అంటే ఆల్ డిపార్ట్మెంట్ కలిసి వన్ ట్వంటీ స్టూడెంట్స్ పర్ ఇయరా? Per year.
ఇప్పుడు ఎలక్ట్రికల్ అయిపోయింది సార్, ట్వంటీ ఫైవ్ మెంబర్స్. ఇక్కడ ట్రైనింగ్ అయిపోయింది. ఇప్పుడు ఓజెడ్కి ప్లేస్మెంట్కి వెళ్ళిపోయినారు సార్.
ఫుడ్ ఇస్తాము.
అకామిడేషన్, ఫుడ్, రెసిడెన్షియల్ మొత్తం మొత్తం టోటల్ ఇస్తాం.
అంటే డెమోన్స్ట్రేషన్స్.
ప్రతి ఒక్కటి ప్రతి ఒక్క ట్రేడ్కి సంబంధించినటువంటి అన్నీ కూడా మనకు ఉండి వీటితో వాళ్ళకు ప్రాక్టికల్స్ కండక్ట్ చేస్తాం సార్, డెమాన్స్ట్రేషన్.
మామూలుగా ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ టీచర్ అనుకో, జీతం ఎంత ఉంటుంది?
అవును సార్. Thirty forty thousand
ఉంటుంది కదా. ప్లంబర్ ఎంత సంపాదిస్తారు తెలుసా మీకు?
డైలీ ఒక మినిమం ఐదు థౌసండ్ అయితే సంపాదిస్తాను.
టెన్ థౌసండ్ రోజు ఐదు వేలు సంపాదిస్తారు. బాగుంది పేమెంట్. ప్లంబింగ్, ఎలక్ట్రిసిటీ, ఈ ఫ్లోరింగ్, ఇది దీనికేం లేదా కోర్సు ఇట్లా ఫ్లోరింగ్ అది ఇదంటే floor finishing, fall ceiling, construction వస్తుందా?
Fall ceiling అది మనం ఈ fibre fall ceiling ట్రేడ్ అది సెపరేట్ ట్రేడ్ సార్.
అదే అదే.
ఇప్పుడు ఎక్స్క్లూజివ్ ఇది ప్లంబర్ జనరల్ సార్.
బాగా చెప్తుర్రా మరి క్లాసు? పక్కా ఇప్పుడు సర్టిఫికేట్ తీసుకొని మనం జాబ్ కొట్టాలి అంతే కదా, ప్లంబింగ్ జాబ్. తొందరగా సెటిల్ కావచ్చు, పక్కా ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు గ్రోయింగ్ కంట్రీ కదా ఇండియా, కన్స్ట్రక్షన్ బిజినెస్ ఎప్పుడు ఉంటూనే ఉంటుంది. ఇప్పుడు రియల్ ఎస్టేట్ అనేది one of the top most field మనకు. ఏదైనా కానీ అవసరం ఉంటుంది. ప్లంబింగ్, శానిటేషన్ కూడా వస్తుంది వీళ్ళకి,
అవును సార్, ప్లంబింగ్
ప్లంబింగ్ అండ్ శానిటేషన్.
ప్లంబింగ్ శానిటేషన్.
Plumbing sir.
అంటే ఇక్కడ అకామిడేషన్ బాగుందా? అంటే మీరు బట్టలు అన్ని యూనిఫామ్స్ అన్ని ఇక్కడ ఇస్తారా, మీరు తెచ్చుకుంటారా? యూనిఫామ్ తెచ్చుకుంటారు. ఏం బాస్ అందరు గుడ్ ఈవినింగ్.
సార్ తెలుసా, ఎవరో తెలుసా సార్? మన గౌరవ ఎమ్మెల్యే గారు, నిజామాబాద్ రూరల్ ఎమ్మెల్యే గారు సార్.
అందరినీ కలిసిపోదామని వచ్చినా మీరు ఎట్లా ఉంది ఇలా సిస్టము? ఎందుకంటే ఇప్పుడు గవర్నమెంట్ కూడా మళ్ళీ ఒక కొత్త యూనివర్సిటీ పెడుతుంది, స్కిల్ డెవలప్మెంట్ యూనివర్సిటీ అని పెట్టి సంవత్సరానికి ఒక ట్వంటీ థౌజండ్ స్టూడెంట్స్ దాంట్లో తీసుకొని అన్ని రంగాలలో, ఒకటని కాదు, including computer, photography, animation, plumbing, survey, construction business, beautification, landscaping అన్ని ఇట్లా ఎనీ ఫీల్డ్గా. సో దాని గురించి ఒకసారి నాకు చూద్దాం, మనకు నిజామాబాద్ సెంటర్ ఎట్లా దానికి అటాచ్ అవుతుంది. సో మనం what we can do here అనేది వచ్చినాయి. మీరంతా వీళ్ళంతా ఇప్పుడు ఎట్లా ఏ స్టాండర్డ్ ఎన్ని రోజులైంది మీరు వచ్చి? ట్వంటీ డేస్ అయిందా? ఓకే, బాగా నేర్చుకుండ్రా? సబ్జెక్ట్ అర్థమవుతుందా? లెవెలింగ్ అది అంత మ్యాథమెటిక్స్ అదే ఉందా? అంటే మినిమం బేసిక్ is intermediate కదా, Anybody can learn.
అవును sir.
చాలా డిమాండ్ ఉంది ఇప్పుడు తెలుసా? కేసీఆర్ పుణ్యమా ధరలు తెలిసి అన్ని ప్రాబ్లమ్స్, అన్ని ప్రాబ్లమ్స్. ఊళ్ళో మీ ఊళ్ళో ఇప్పుడు మీ అందరూ రూరల్ బ్యాక్గ్రౌండే కదా సార్, మీ ఊళ్ళో తెలుసు మీకు ఎన్ని భూములు ఎన్ని పోయినాయి, ఎటు పోయినాయి, ఏ మూల ఎటు పోతుంది అని. అదే ప్రతి ల్యాండ్ లిటిగేషన్ పోయింది, అంత గవర్నమెంట్ భూములు ఎటు పోయినాయో తెలియదు. చిక్కం భూములు, దేవాదాయ భూములు, వక్ఫ్ భూములు, పాలేరు భూములు, ఇవన్నీ మళ్ళీ రీసర్వే చేస్తున్నాం గవర్నమెంట్. అది కూడా చేంజ్ చేసి హైయెస్ట్ డిమాండ్ ఉంటుంది. మీరు ఒక కథ మాట జరిపిన ఒక ఎకరం పోతుంది అన్న యాభై లక్షలు. నేను చెప్తాను, మీ ఇంపార్టెన్స్ అంత ఉందని. నేను సర్వే చేయించుకున్నాను అనుకో, ఒక గజం ఇటు జరిపిన అనుకో, ఒక రెండు వందల మీటర్లు అంటే ఒక హాఫ్ ఎకర్ పోతుంది కదా. ఇలా కూడా ఫోర్ మంత్స్నా
అవును సార్, వీళ్ళకి ఫోర్ మంత్స్ సిలబస్ సిక్స్
అంటే ఇప్పుడు మనకి టెక్నికల్ స్టాఫ్ అవైలబుల్ ఉన్నారా? ట్రైనింగ్
ఉన్నారు సార్, ఇద్దరు ఉన్నారు. ఇన్స్ట్రక్టర్ ఉన్నారు, ఒక డెమాన్స్ట్రేటర్ ఉన్నారు.
ఫుడ్, హాస్టల్, స్టే, హాస్టల్ అంతా బాగుందా? హ్యాపీయా? ఏదో మొహమాటం చెప్పినట్టు అనిపిస్తుంది. ఇంకా ఇంకా డిగ్రీ స్టూడెంట్స్ ఎంతమంది ఉన్నారు? రోజు బాస్ డిగ్రీ బాగుందమ్మా. మీరంటే ఏం చదివారు? బీటెక్. ఇప్పుడు ఎడ్యుకేషన్ విధానంలోనే మార్పు రావాలండి. చాలామంది ఈ రొటీన్ ఎడ్యుకేషన్ ఇప్పుడు బిఏలు, బిఎస్సి కొంతమంది టీచర్స్ చేస్తుంటారు కదా, బిఏ కావచ్చు.
అక్కడ మనకు పద్దెనిమిది కుల వృత్తులకు సంబంధించినటువంటి ట్రైనింగ్ ఇస్తాం, పద్దెనిమిది కుల వృత్తులు. ఇక్కడ మన దగ్గర ఏం చేస్తున్నాం సార్ అంటే నాకులకు వచ్చేసరికి బ్రిక్ మేషన్ ఇస్తున్నాం సార్, సెవెన్ డేస్ వాళ్ళకి. అయితే వాళ్ళకి ఇప్పుడు ఇక్కడ నుంచి మన సప్లై అంతా కూడా కంపల్సరీ మినిమం నీడ్స్ అయితే చూపించాలి సార్ వాళ్ళందరికీ. ఇది యాక్టివిటీ కమ్ లెసన్ ప్లాన్ అని ఉంటుంది సార్. ఇది ఇది సిలబస్ సార్. వాళ్ళకి టాపిక్స్ వాళ్ళకి ఇప్పుడు చెప్పాలి, డే వైజ్గా ఉంటుంది సార్.
అదే డే కరికులం ఉంది కదా.
డే కార్యక్రమం సార్. అట్లాగే మనకు తొందర వేయాలని చెప్పేసి అని ఇప్పుడు ఎలక్ట్రీషియన్ వాళ్ళు ఉండగా కూడాను మనము మూడు బ్యాచ్లు రన్ చేసినాం సార్. ఒక టెన్ ట్వెల్వ్ డేస్ కింద అకామిడేట్ చేసినాం పిల్లలకు ట్వంటీ ఫైవ్ మెంబర్స్.
నిజామాబాద్ పట్టణంలోని న్యాక్ సెంటర్ను ఈరోజు సందర్శించడం జరిగింది. న్యాక్ అడిషనల్ డైరెక్టర్ ప్రభాకర్ గారితో పాటు వాళ్ళ స్టాఫ్తో మొత్తం ప్రిమిసెస్ అంతా కూడా ఇన్స్పెక్ట్ చేయడం జరిగింది. ఇక్కడ మరి చాలామంది పిల్లలు ఉన్నారు, డెబ్బై మంది పిల్లలు. ఒకరు మన ఈ సర్వే గురించి, ఇంకొకరు ప్లంబింగ్. సో వాళ్ళకు అకామిడేషను, ఫుడ్ అంతా కూడా ఫోర్ మంత్స్ కొరకు ఇస్తూ ఉన్నారు. సెంటర్ చాలా బాగుంది. ఇక్కడ స్కిల్ డెవలప్మెంట్ కావాల్సిన ఫెసిలిటీస్ కానీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా అంతా ఉంది, ఫ్యాకల్టీ అంతా కూడా. సో దీనికి విజిట్ చేయడంలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ గ్రామీణ ప్రాంతాల నుండి వచ్చినటువంటి యువకులు ఎవరైతే టెన్త్ క్లాస్ పాస్ అయ్యి ఇంటర్మీడియట్ పాస్ అయ్యి వాళ్ళకు ఏదైతే ఇంట్రెస్ట్ ఉందో ఆ సబ్జెక్ట్లో వాళ్ళకు నాలుగు నెలల నుండి సంవత్సరం వరకు ట్రైనింగ్ ఇచ్చి మరి వాళ్ళకు సర్టిఫికెట్స్తో పాటు హండ్రెడ్ పర్సెంట్ ప్లేస్మెంట్ ఇచ్చే సంస్థ కాబట్టి ఇది వీళ్ళందరూ కూడా ఈ సంస్థను వాడుకోవాలని చెప్పి నేను నిజామాబాద్ రూరల్ మన నిజామాబాద్ జిల్లాకు చెందినటువంటి యువకులందరూ కూడా నేను కోరుకుంటా ఉన్నాను. అది మొదటి అంశం. ఇంకొకటి ఏంటంటే, ఇవాళ ప్రభుత్వం కూడా మన గ్రామీణ ప్రాంతాల నుండి కానీ చదువుకున్న విద్యార్థులందరూ కూడా నాణ్యమైన విద్యను అందించడమే కాకుండా చదువుకున్న విద్యా విద్యార్థులకు ఉద్యోగాలు ఉద్యోగం కల్పించాలనే ఉద్దేశంతో, అంటే అది ఉద్యోగం ప్రైవేట్ కావచ్చు, గవర్నమెంట్ కావచ్చు, సో మొత్తం మీద ఉద్యోగ కల్పన అనేది ప్రధాన అంశం కాబట్టి ఇప్పుడు మనకు భారతదేశము young India twenty five percent twenty five age కంటే బిలో ఫార్టీ పర్సెంట్ మంది ఉన్నారు కాబట్టి వాళ్ళందరూ కూడా ఉద్యోగాలు ఇప్పించాల్సిన బాధ్యత, కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. మరి దాంట్లో భాగంగానే ఇప్పుడు ఈ రాబోయే అసెంబ్లీ సెషన్లో తెలంగాణ గవర్నమెంటు పెద్ద ఎత్తున స్కిల్ డెవలప్మెంట్ యూనివర్సిటీని హైదరాబాద్లో ప్రారంభించడానికి కావాల్సిన చట్టాన్ని తెస్తా ఉన్నా. స్కిల్ డెవలప్మెంట్లో అన్ని రకాల కో కోర్సులు అంటే సెమీ ఈ సమ కన్స్ట్రక్షన్ బిజినెస్ కావచ్చు, మెడికల్ ఫీల్డ్ కావచ్చు, అగ్రికల్చర్ ఫీల్డ్ కావచ్చు, మరి ఫార్మా కావచ్చు, లేకుంటే ఇప్పుడు ఎంటర్టైన్మెంట్ డిపార్ట్మెంట్ కావచ్చు, దాని టూరిజం కావచ్చు, ఇట్లా రకరకాల అన్ని డిపార్ట్మెంట్లకు సంబంధించినటువంటి స్కిల్ డెవలప్మెంట్ కోర్సెస్ దాంట్లో పెట్టి మరి ఇంటిగ్రేటెడ్ కోర్సెస్తో పాటు అప్రెంటిస్షిప్ ఇవన్నీ కూడా పెట్టి మరి తెలంగాణ యావత్ యువకులందరూ కూడా ట్రైనింగ్ ఇచ్చి మరి వాళ్ళకు ఉద్యోగాలు కల్పించాలనే భావనతోని ఇవాళ స్కిల్ డెవలప్మెంట్ కొరకు స్కిల్ యూనివర్సిటీని తెలంగాణ ప్రభుత్వం ప్రారంభించబోతూ ఉంది. దానికి మరి ఇక్కడ ఈ న్యాక్ కూడా ఏదైతే నిజామాబాద్ జిల్లాలో హెడ్ క్వార్టర్లో ఉన్నటువంటి న్యాక్ను కూడా ఆ యూనివర్సిటీకి వీలైతే అనుసంధానం చేసి ఇక్కడ మన మన జిల్లా ప్రజలకు కూడా ఇక్కడ ఉపయోగపడే విధంగా ఆలోచించడానికి మరి పనికొస్తుందన్న దాని మీద ఈరోజు ఇక్కడ సందర్శించడం జరిగింది. మరి తప్పకుండా ఇది నిజామాబాద్ నిరుద్యోగ యువతకు ఈ అవకాశాన్ని వాడుకోవాలి, ఇక్కడ ట్రైనింగ్ తీసుకొని మరి హండ్రెడ్ పర్సెంట్ ప్లేస్మెంట్ తీసుకోవాలని చెప్పి కోరుకుంటూ ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధి చూపిస్తా ఉన్నాం. ఇలా అన్ఎంప్లాయ్మెంట్ బాగా పెరుగుతూ ఉంది. సో మరి ఈ విధంగా స్కూల్ ఎడ్యుకేషనే కానీ ఒక ఒక ఎంప్లాయ్మెంటే కాకుండా స్కూల్ ఎడ్యుకేషన్ కూడా ఇవాళ మాట్లాడాల్సిన అవసరం ఉంది. మనకు ఈ ప్రైవేట్ స్కూళ్ళలో ప్రీ స్కూల్స్ కూడా స్టార్ట్ చేస్తుండ్రు. ఫిఫ్త్ తర్వాతనే గవర్నమెంట్ స్కూళ్ళలో అడ్మిషన్ తీసుకోవడం వల్ల పిల్లలు ఆల్రెడీ ప్రైవేట్ స్కూల్లో జాయిన్ అయిపోయి గవర్నమెంట్ స్కూల్కి రాకపో రాకుండా తయారైంది. కాబట్టి ప్రభుత్వం దూరదృష్టిని ఆలోచించి ఇప్పుడు ప్రీ స్కూల్స్ కూడా స్టార్ట్ చేస్తూ ఉన్నాం. జీరో టు ఫోర్త్ క్లాస్ వరకు pre schools anganwadi teachers anganwadi department కొని అటాచ్ చేసి వాళ్ళకు ఒక్కో సెంటర్కు టీచర్ని పెట్టి నాలుగో తరగతి వరకు చదివించి ఐదు నుండి ఇంటర్మీడియట్ వరకు ఇంటర్గ్రేటెడ్ స్కూల్స్ పెట్టి ఇంగ్లీష్ మీడియంలో చదివించాలన్నది ప్రభుత్వం యొక్క నిర్ణయం. దీన్ని మరి పెద్ద ఎత్తున ఇంతకుముందు గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం six percent five point five పర్సెంటే బడ్జెట్లో పెట్టింది ఎడ్యుకేషన్ కొరకు. ఇవాళ యూనివర్సిటీలన్నీ నిర్వీర్యమై మరి ప్రభుత్వ కళాశాలలు స్కూల్స్ అన్నీ కూడా మూతపడే పరిస్థితుల్లో ఈ గవర్నమెంట్ మళ్ళీ ముందుకొచ్చి మరి విద్యా వ్యవస్థను నూతన ఒరవడితో స్టార్ట్ చేయాలా, ప్రతి ఒక్క పేదవానికి విద్యను అందించాలనే ఉద్దేశంతో మరి గవర్నమెంట్లో ఉన్న బడ్జెట్ను కూడా లెవెన్ పర్సెంట్ ట్వెల్వ్ పర్సెంట్ పెంచి ఇరవై రెండు వేల కోట్లు ఇవాళ ఎడ్యుకేషన్కు పెట్టినటువంటి సందర్భంలో తెలంగాణ ప్రజలకు కాంగ్రెస్ పార్టీ మాట ఇచ్చినప్పుడు ఏంటంటే విద్య, వైద్యం, వ్యవసాయము, సంక్షేమం ఈ నాలుగు అంశాల మీద మేము ప్రభుత్వాన్ని నడిపిస్తాం, తెలంగాణను నంబర్ వన్ రాష్ట్రంగా చేస్తామన్న దానికి మేము కట్టుబడి ఉన్నామని చెప్పి తెలియజేస్తాం.